ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు పేరట మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నానండి. దేవుడు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ, ఈరోజు ఒక భక్తుడు ఒక చక్కని విషయాలు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు తన భక్తుడి ద్వారా పరిశుద్ధ గ్రంథంలో మరి కొన్ని విషయాలు రాయిపించాడు. అవేంటంటే, ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయము 2-3 వచనాలు మనం చదువుకుందాం. వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు, వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థమే. సూర్యుని క్రింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారి కలుగుచున్న లాభమేమి? తరము వెంబడి తరము గతించిపోవుచున్నది, భూమి ఒకటే ఎల్లప్పుడూ నిలుచుచున్నది అని మరి భక్తుడు తెలియపరుస్తున్నాడు. అయితే ఈ మాట చెప్పిన భక్తుడు ఎవరంటే మరి దావీదు కుమారుడును యెరూషలేముకి రాజయ్యున్న ప్రసంగి. ఈయన ఎంతో మరి గొప్ప వ్యక్తి. ఈయనతో పోల్చుకుంటే ఏ మనుషుడు చాటిరారు, జ్ఞానంలో కానీ సంపదలో కానీ, ఈయన కంటే ముందున్న రాజుల్లో కానీ, ఈయన తర్వాత వచ్చిన రాజుల్లో కానీ ఏ విషయంలో కూడా ఈయనకి చాటి రారు. అయితే ఈయన మరి తన కొరకు ఎంతో ఆస్తిని సంపాదించుకున్నాడు, తన కొరకు మేడలు కట్టించుకున్నాడు, మిద్దెలు కట్టించుకున్నాడు, తన కొరకు తోటలు నాటించుకున్నాడు, మరి బావులు తవ్వించుకున్నాడు. ఇలాగా సమస్తాన్ని ఆయన సమకూర్చుకున్నాడు. అయితే సమకూర్చున్నాక మరి దేవుడు తనకు అనుగ్రహించిన జ్ఞానమును బట్టి ఒకసారి లోకాన్ని మరి యొక్క మనిషి జీవితాన్ని ఒకసారి పరిశీలించి పరిశోధించి చూసినప్పుడు ఇదంతా కూడా వ్యర్థమే వ్యర్థమే అని తెలుసుకున్నాడు. గాలికి ప్రయాసపడినట్టు నరుడి భూమి మీద ప్రయాసపడుతున్నట్టు ఆయన తెలుసుకుని ఎంతో మరి చింతిస్తూ బాధిస్తూ మరి వేదనకరమైన ఈ మాటలు ఆయన రాస్తున్నాడు. ఆయన తెలుసుకున్నది ఒకటే, ఇగో ఈ భూమి మీద మరి ఎంత సంపాదించినా, ఎన్ని సంవత్సరాలు జీవించినా, ఎంత జ్ఞానమును సంపాదించినా, ఎంత డబ్బు సంపాదించినా అదంతా ఒకరోజు మరి మనిషిని విడిచిపెట్టి వెళ్ళిపోతుందని ఆయన తెలుసుకున్నాడు. ఎందుకంటే మన్నైనది వెనుకటి వల్లే మరలా మన్నైపోను, దేవుడు తాను దయచేసిన ఆత్మ దేవుని దగ్గర చేరును అన్న విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఆయన ఎంతో మరి చింతించాడు ప్రియ దేవుని బిడ్డ. అయితే భూమి మీద మనిషి ప్రయాస అంతా వ్యర్థమని, మరి భూమి మీద మనిషికి మేలైనది ఏదీ లేదా అని మనం ఆలోచన చేస్తే మరి ఆ ప్రసంగి ఆయనే ఒక మూడు విషయాలు మనకి ఈ భూమి మీద నరుడికి మేలైనవి మూడు విషయాలు చెప్తున్నాడు. అవేంటంటే మరి ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనం ఇలా రాయబడింది: సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. సుగంధ ద్రవ్యము కంటే మంచి పేరు మేలని భక్తుడు తెలియపరుస్తున్నాడు.
అంటే పేరు అంటే మనం ఈరోజు పిలుచుకుంటున్న పేర్లు కాదు ప్రియదేవుని బిడ్డలారా కదా. బాప్తీసము మారు మనసు లేనప్పుడు వేరే పేరు ఉంటుంది, మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నప్పుడు మరో పేరు పెట్టుకుంటాం. అయితే ఇక్కడ పేరు మారుతుంది కానీ చాలామంది మనుషులు తీరు మారదు. యథా రాజా తథా ప్రజ అన్నట్టే జీవిస్తుంటారు. అయితే మంచి పేరు అంటే ఏ పేరు కాదు, కానీ మన ప్రవర్తన వల్ల, మన క్రియల వల్ల, మనం జీవించిన విధానాన్ని బట్టి సంపాదించుకున్న మంచి పేరు మాత్రమే మనిషికి ఈ లోకంలో మేలని తెలియపరుస్తున్నాడు. అవునండి, నిజంగా ఈరోజు మరి భూమి మీద మనం లేనప్పుడు కూడా మనం సంపాదించుకున్న మంచి పేరు అనేక మందిలో మరి ఎన్నో సంవత్సరాలు మనల్ని బతికిస్తుంటుంది. మనం చేసిన మంచి క్రియలు, మన నడవడి మరి మంచి నడవడి నడుస్తుంది. అనేక మందిలో మన లేకపోయినప్పుడు కూడా దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనల్ని గుర్తు చేసుకుంటారు. అదే మనిషికి మరి మంచి మేలని తెలియపరుస్తున్నాడు ప్రియదేవుని బిడ్డ. అలాగే రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఏమని రాయబడి ఉందంటే రెండో విషయం 2వ అధ్యాయము 24వ వచనంలో ఎలా రాయబడి ఉంది, అన్నపానములు పుచ్చుకొనుట కంటేను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను నరునికి మేలుకరమైనది ఏదియు లేదు. చూసారు ప్రియదేవుని బిడ్డలారా, అన్నపానములు పుచ్చుకునుట కంటేను తమ కష్టార్జితమును అనుభవించుట కంటేను నరునికి ఈ భూమి మీద మేలైనది ఏది లేదన్న. నిజంగా ఈరోజు ఈ భూమి మీద ఎంతోమంది మరి ధనవంతులు, ఐశ్వర్యవంతులు, తరతరాలు తిన్న తరగని ఆస్తులు గలవారు ఈ భూమి మీద ఉన్నారు. కానీ ప్రియదేవుని బిడ్డలారా, వారు కడుపు నిండా తినలేని పరిస్థితి, వారు కంటి నిండా నిద్రలేని పరిస్థితి, నిద్రపోని పరిస్థితి, దేనికోసమో ప్రయాసపడుతుంటారు కదా. ఇదంతా వ్యర్థమని తెలిసి కూడా మరి నిద్ర నిప్పులు లేకుండా, కడుపు నిండా ఆహారం తినకుండా ఓ ప్రయాస పడుతూనే ఉంటారు. కానీ అదంతా ఒకరోజు వ్యర్థమని మనిషి గ్రహించలేకపోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. అయితే ఈ భూమి మీద మేలైనది ఏంటంటే కడుపు నిండా ఆహారం తిని తన కష్టార్జితం వల్ల సుఖించటమే మరి భూమి మీద నరునికి మేలని భక్తుడు చక్కగా తెలియపరుస్తున్నాడు ప్రియదేవుని బిడ్డ. అలాగే మూడో విషయం ఏంటంటే 5వ అధ్యాయము 18వ వచనంలో, ప్రసంగి 5వ అధ్యాయం 18వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది, మరియు కోరదగినదిగాను చూడముచ్చటి అయినదిగాను నాకు కనపడిన ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమము బ్రతుకుతుండే, ఇది వానికి భాగ్యము అని తెలియపరుస్తున్నాడు ప్రియదేవుని బిడ్డలారా. అలాగే ఇంకోటి ఏంటంటే మరి 9వ అధ్యాయము 9వ వచనంలో, దేవుడు నీకు దయచేసిన వ్యర్థమైన ఆయుష్కాలం అంతయు నీవు ప్రేమించి నీ భార్యతో సుఖించుము, నీ వ్యర్థమైన ఆయుష్కాలం అంతయు సుఖించుము. ఈ బ్రతుకునందు నీవు కష్టపడి చేసుకునే దాని అంతటికి ఇదే నీకు కలుగు లాభము అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ప్రియమైన దేవుని వారలారా, ఈ భూమి మీద మనిషి కొన్ని బంధాలు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు కొన్ని బంధాలు మనకు కలిగించాడు. కానీ ఈరోజు మనుషులు ఆ బంధాలను కూడా తెంచుకుంటూ మరి జీవిస్తున్నారు కదండి. చాలామంది కూడా బంధాలకు విలువ లేకుండా మరి వ్యర్థమైన వాటి కోసం ప్రయాసపడుతూ పరుగెడుతూ మరి బంధాలని మరి చిన్న దారంతో సమానంగా తెంచేసుకుంటూ జీవించేస్తున్నారు. ఈ కాలంలో మరి ఈ వ్యర్థమైన జీవిత కాలంలో సంతోషం లేకుండా మరి అనేక మంది గడుపుతున్నారు. అయితే ఇక్కడ ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు అనుగ్రహించిన బంధాలను బట్టి, దేవుడు మనకు అనుగ్రహించిన భార్య పిల్లలను బట్టి మనం సుఖించటం, ఈ బ్రతుకు కాలంలో వారితో సంతోషంగా జీవించటమే అదే మానవుడికి ఎంతో మేలుకరమైనదని, లాభకరమైనదని మరి వాక్యం సెలవిస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఆలోచించాలి. ఈ భూమి మీద మరి సూర్యుని కింద నరుడు పడు ప్రయాసం అంతా కూడా వ్యర్థమే. ఈరోజు మనం ఆలోచించాలి. ఇవన్నీ కూడా తెలుసుకున్న మనం ఇగో దేవుడిచ్చిన ఈ ఆయుష్కాలంలో దేవుడు మనకు అనుగ్రహించిన దాన్ని బట్టి, దేవుడు మనకు దయచేసిన దాన్ని బట్టి మరి సుఖిస్తూ ఆనందిస్తూ సంతోషంగా గడపటమే ఇది మానవుడికి మేలు. ప్రియదేవుని బిడ్డ, ఈ లోకంలోకి మనం ఏది తీసుకురాలేదు, మరి ఏది కూడా పట్టుకెళ్ళం. యోబు గారు అదే అంటున్నాడు, నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే వెళ్ళిపోతున్నాను, నేనేమి ఈ లోకంలోకి తీసుకురాలేదు, ఏమీ ఈ లోకం నుంచి పట్టుకెళ్ళలేదని. ఈరోజు మనం కూడా మన జీవితంలో ఎన్నో సంఘటనలు చూస్తున్నాం. ఎంతో గొప్ప గొప్ప ధనవంతులు, ఎంతో గొప్ప గొప్ప మరి ఐశ్వర్యవంతులు, గొప్ప గొప్ప జ్ఞానవంతులు, బలమైన వారు, వీళ్ళందరూ ఎంతోమంది ఇగో కాలగర్భంలో కలిసిపోయారు. వారు ఏమీ తీసుకురాలేదు, ఉత్తి చేతులతోటే వచ్చారు, ఉత్తి చేతులతోటే వెళ్ళిపోయారని మనం చూస్తున్నాం. కాబట్టి ఇవన్నీ తెలుసుకున్న మనం ఇక మన ఈ కొద్ది అల్పమైన ఈ జీవితకాలంలో దేవుడు అనుగ్రహించిన దాన్ని బట్టి ఆనందిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ సంతోషంగా గడపటమే ఈ భూమి మీద మనిషికి మేలు. అలాగ మేలుకరమైన జీవితాన్ని గడుపుదాం, దేవుని చేత దీవించబడదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.